వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో అయోధ్యలో రాముల ప్రతిష్ట సందర్భంగా నర్సంపేట పట్టణంలోని సీతారామచంద్ర స్వామి విగ్రహాలను డప్పు సప్పులతో మంగళ వాయిద్యాలతో శ్రీరాము భజన సంకీర్తనలతో ఊరేగింపి పట్టణ ప్రజలందరూ శ్రీరామును ఆశీర్వచనాలు తీసుకోవడానికి భక్తులు రామాలయం మరియు శివాంజని ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజ నిర్వహించారు కార్యక్రమంలో అర్చకులు నాగరాజు మరియు వ్యాపారవేత్త శ్రీరామ ఐశ్వర్య కిరణ్ శ్రీనివాస్ రాజకీయ నాయకులు నల్ల మనోహరెడ్డి నాగేల వెంకట నారాయణ భక్తులు పాల్గొన్నారు చేసుకున్న భిన్నమైన సుకృతం ఏమనగా కుంభకోణం నుంచి రామలవారి అయోధ్య వరకు విగ్రహాలు పోవచ్చున్న సందర్భంలో వరంగల్లో ఆ విగ్రహాలు తీసుకొచ్చిన వారు పెద్దవారు కపతులు మన మా పీఠాధిపతులు అందరు ఆలోచించి ఆ స్వామివారికి మా నర్సంపేట రామలవారి పూజారి గారికి వచ్చి అక్కడ వచ్చి నర్సంపేట ఇవ్వమని చెప్పారట ఆ వారు ఆ పూజారులు ఆ పీఠాధిపతులు నర్సంపేటకు ఫోన్ చేసి ఈ స్వామిని వారిని ఇక్కడ ఉంచుకోవలసిందిగా కోరుచున్నామని చెప్పినారు అది మాకు నిజంగా నర్సంపేటకు ఒక అదృష్టమైన భాగ్యంగా కూర్చు భగవంతుని ఎల్లవేళ నర్సంపేటలో అందరూ కూడా వారికి అందరు శరణాగతులుగా రామనామా చెప్పాలదు రామనామ సంకీర్తనతో మొత్తం ఎల్లవేళ్ళ వారి మారుమోరేటం చేసేందుకు మేము కృషి చేస్తున్నాము ఇక్కడికి ఈ స్వామివారి వచ్చినందుకు మాకెంతో మా వాడకు వచ్చినందుకు అంగర్ రోడ్కి వచ్చినందుకు మేము ఎంతో సంతోషపడుతున్నాము నా పేరు శ్రీరామేశ్వరయ్య అంగడి రోడ్డు అస్సంపేట

జరగల్ ఒక రెండు నిమిషాలు టైం విగ్రహాలు అయోధ్యలో జరిగే ప్రమకృష్ణ మహోత్సవము స్థానిక రామాలయంలో నర్సంపేట పట్టణంలో పదమూడులో వాటిలో ఉన్న రామాలయంలో లైవ్ కార్యక్రమము జరుగుతుంది ఎల్ఈడి స్క్రీన్ తోటి అందరికీ ప్రజలకు వీక్షించేటట్టుగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఇక్కడ భక్త బృందాన్ని అందరినీ కూర్చోబెట్టి వీక్షింపజేస్తున్నారు అదేవిధంగా ఈ రోజు అనుకోకుండా మా గుడికి కుంభకోణం నుంచి ఉత్సవ విగ్రహాలు రావడం జరిగింది అది సంజీవిని ఆశ్రమంలో పెట్టి రాత్రి ఇవాళ పొద్దునక్కడి నుంచి శోభాయాత్రగా తీసుకొచ్చి గ్రామాలయంలో ప్రతిష్ఠించి అభిషేకాలు జరుగుతున్నారు అభిషేకం తర్వాత మళ్ళీ పునర్ పూజ నిర్వహించి తర్వాత స్వామి వారి అందరికీ ప్రసాదము భోజనాలు కూడా పెట్టడం జరిగింది ప్రత్యేకంగా ప్రత్యేకంగా శోభాయాత్ర జరిగింది ఇది మంగ్లహారతిలతో బాజా భజేంత్రిలతో ఆడపజలతోటి బాజా మన సంజీవని ఆశ్రమం నుంచి రామాలయానికి ఆ శోభయాత్ర నిర్మించడం జరిగింది జయ శ్రీరామ్ జయశ్రీరావు ఈరోజు భారతదేశమే కాకుండా ప్రపంచ దేశంలో హిందువులందరూ కూడా పవిత్రంగా భావించేటువంటి ఈ శ్రీరామ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఈరోజు శివాంజనేయ స్వామి ఆలయంలో బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని గత ఐదు వందల సంవత్సరాల నుంచి ఈ రామజన్మభూమిపై అనేస్తాయి చాలామంది మండల దేవాలయాలలో కాకుండా ప్రతి వార్డులో కూడా వరకు పండుగ వాతావరణంలో వారు ఎక్కడెక్కడ కూడా వాళ్ళందరూ కూడా నూతన కార్యక్రమాలు నిర్వహించుకుంటూ రాముడి మన మన భారతదేశానికి రాముడు ఎంతైతే గొప్పగా ఉన్నాడో రేపు రామరాజ్యం ఇక్కడ మన భారతదేశంలో రావాలని చెప్పి మనందరూ కూడా ప్రజల ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా పోతున్నారు అదే సందర్భంగా ఈ శివాంజనేయ స్వామి ఆలయం తరఫున కూడా అర్సపేట పట్టణ ప్రజలందరూ కూడా అర్సపేట నియోజకవర్గం ప్రజలందరూ కూడా మంచిగలగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు జరిగింది